Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. క్వాడ్లో భారత్ తోపంటున్న అమెరికా అవుట్లుక్ యొక్క ఒక ఆర్టికల్ చూసినట్టయితే US says it sees India as a leader within Quad. ఇక్కడ మనం ఇంగ్లీష్లో ఆర్టికల్స్ చూసినట్టయితే ఏ అండ్ the వీటి మూడింటి మధ్య తేడాలు చూసినట్టయితే ఏ మరియు దాల మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది. సో ఇక్కడ వీరు ఇచ్చిన స్టేట్మెంట్స్లో దాకు బదులుగా ఏ యూజ్ చేయడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి క్వాడ్ అనే ఆర్గనైజేషన్లో అమెరికా తర్వాతే ఇండియా అని ఇండైరెక్ట్ గా చెప్పడం అయితే జరిగింది. అసలు క్వాడ్ అనేది మనందరికి తెలిసినట్టుగా ఒక అంతర్జాతీయ గ్రూప్. ఇందులో 4 దేశాలు ఉన్నాయి. అందులో చూసినట్టయితే అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ మరియు ఇండియా. ఇందులో అమెరికా మరియు ఇండియాలో అతిపెద్ద దేశాలుగా చెప్పుకోవచ్చు. అసలు ఈ స్టేట్మెంట్ చూసినట్టయితే మన భారత ప్రధాని మోడీ గారు 3 రోజుల అమెరికా పర్యటనకై అమెరికాలోని వాషింగ్టన్ వెళ్ళనున్నారు. అమెరికా ఎందుకు వెళ్ళనున్నారంటే అక్కడ క్వాడ్ శిఖరాగ్ర సదస్సుకు హాజరవ్వడానికి ఈ రోజు బయలుదేరడం అయితే జరిగింది. అంతకుముందే అమెరికా గవర్నమెంట్ అఫీషియల్స్ ఈ విధమైన స్టేట్మెంట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అసలు ప్రపంచాన్నే ఏలాలని మరి అదేవిధంగా ప్రపంచంపై తనే ఆధిపత్యం చెలాయించాలనుకున్నటువంటి అమెరికా ఎందుకు భారతదేశాన్ని పొగుడుతుందంటే దీని వెనుక అనేక రకాలైనటువంటి స్వార్థపూరిత ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచనలు తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. అదేవిధంగా వీడియో నచ్చినట్టయితే వీడియోని ఒక లైక్ చేయండి. సో అసలు అమెరికా ఎంత స్వార్థపూరిత దేశం అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఒకసారి చూసినట్లయితే 1971లో జరిగినటువంటి బంగ్లాదేశ్ లిబరేషన్ వార్లో మరియు అదేవిధంగా 1999లో జరిగినటువంటి కార్గిల్ యుద్ధంలో భారత్కు శత్రువు అయినటువంటి పాకిస్తాన్కు పెద్ద ఎత్తులో సహాయం చేసిందని మనందరికీ తెలిసిన విషయమే. సో అలాంటి అమెరికా ఇప్పుడు మన భారతదేశాన్ని ఎందుకు పొగుడుతుందంటే ఈ పొగడ్తల వెనుక అమెరికా యొక్క ఎన్నో స్వార్థపూరిత భావాలు ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా చూసినట్టయితే ఫస్ట్ రీసెంట్గా ఈ సమ్మిట్ కంటే ముందు అమెరికా మరియు కెనడా సిటిజన్షిప్ కలిగినటువంటి గురుపత్వంత్ సింగ్ పన్ను ఒక ఖలిస్తానీ ఉగ్రవాది మన ఇండియన్ గవర్నమెంట్ అఫీషియల్స్ అయినటువంటి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ దోవల్ మరియు అదేవిధంగా ఫార్మర్ రా చీఫ్ అయినటువంటి సమంత్ గోయల్ పై తనపై హత్యాయత్నానికి పాల్పడ్డారని చెప్పేసి అమెరికాలోని ఒక చిన్న కోర్టు అయినటువంటి సౌతర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో కేసు వేయడం అయితే జరిగింది. ఆ కేసు విచారణలో భాగంగా ఆ కోర్టు భారత ప్రభుత్వానికి సమన్లు వేయడం అయితే జరిగింది. దానిని ఇండియన్ గవర్నమెంట్ ఖండించగా ఈ రెండు దేశాల సంబంధాల మధ్య విభేదాలు కలగనున్నాయని చెప్పేసి వాటిని తొలగించడానికి ఈ విధమైన స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మరో రీజన్ చూసినట్టయితే ఇండియా యొక్క ప్రస్తుత స్ట్రాటజిక్ లొకేషన్ ఈ క్వాడ్ ఆర్గనైజేషన్లో చూసినట్టయితే హిందూ మహాసముద్రం మరియు పసిఫిక్ మహాసముద్రానికి దగ్గరగా ఉంటూ అదేవిధంగా అమెరికా యొక్క బద్ధ శత్రువులైనటువంటి చైనా మరియు రష్యాలను ఆర్థికంగా ఎదుర్కొని ప్రపంచాన్ని ఏలాలంటే ఇప్పుడు ఈ సౌత్ ఏషియాలో సమర్థవంతంగా ఉన్నటువంటి దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం ఒక్కటే. ప్రస్తుతం భారతదేశం యొక్క జీడిపి ఇతర దేశాలతో పోల్చుకుంటే అగ్రస్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. రానున్న మరికొన్ని సంవత్సరాల్లో భారతదేశం మరింత శక్తివంతమైన దేశంగా మారి సౌత్ ఏషియాలో వాయిస్ ఆఫ్ గ్లోబల్ సౌత్గా మారనుంది. అందుకనే భారతదేశం పట్ల ఈ విధమైన స్టేట్మెంట్స్ విడుదల చేయడం అయితే జరుగుతుంది. అదే కాకుండా రష్యాతో మనకున్న సంబంధం మరియు అదేవిధంగా చైనాతో అధిక మొత్తంలో జరుగుతున్నటువంటి వ్యాపారాలతో పాటు మన భారతదేశం మరియు చైనాల మధ్య ఉన్నటువంటి సరిహద్దుల సమస్యలు ఒక్కొక్కటిగా తీరిపోవడం అమెరికా జీర్ణించుకోలేకపోతుంది. మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అయినటువంటి ఎస్ జయశంకర్ సార్ ఇండియా మరియు చైనాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు సమస్యలు అనేటివి 70% పూర్తి అవ్వడం అయితే జరిగింది. రానున్న బ్రిక్స్ సదస్సులో మోడీ గారు మరియు అదేవిధంగా చైనా ప్రెసిడెంట్ అయినటువంటి జీ జిన్పింగ్ గారు మిగిలిన 30% సమస్యలకు పరిష్కారాలు తీసుకురాబోతున్నారని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి అదేవిధంగా ఇన్ని రోజులుగా పాకిస్తాన్కు సహాయం చేసి భారత్లో అస్థిరతను ఏర్పరచడానికి అమెరికా ఎంతగానో ప్రయత్నించింది. కానీ ఇప్పుడు అమెరికా దేశం ఆర్థికంగా మరియు అదేవిధంగా రాజకీయంగా దేశంలో పరిస్థితులు తారుమారవడంతో, అదేవిధంగా అదే సమయంలో భారతదేశం జీడిపి గ్రోత్ ప్రపంచంలోకెల్లా అధికంగా ఉండి సౌత్ ఏషియాలో ఒక బలమైన దేశంగా ఉండటంతో మనతో స్నేహాన్ని పోగొట్టుకోకూడదని చెప్పేసి ఈ విధమైన స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రానున్న నెలలో అనగా ఈ QUAD సదస్సు అయిపోగానే అక్టోబర్ నెలలో 22 మరియు 23 రోజుల్లో మన ప్రధాని మోదీ గారు రష్యాలోని కజాన్లో జరగనున్నటువంటి బ్రిక్స్ సదస్సుకు హాజరవ్వనున్నారు. ఇందులో ముఖ్యంగా 2 ఏళ్లకు పైగా రష్యా మరియు యుక్రెయిన్ల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం కారణంగా అమెరికా రష్యాపై అనేక రకాలైనటువంటి శాంక్షన్స్ వేయడం మనందరికీ తెలిసిన విషయమే. మరియు రష్యాతో పాటు మరెన్నో దేశాలపై అమెరికా శాంక్షన్స్ విధించడంతో పాటు వాటిని అంతర్జాతీయ ట్రేడ్ ఆర్గనైజేషన్ నుంచి కూడా తొలగించడం జరిగింది. ఈ విధంగా చేయడం ద్వారా అమెరికా యొక్క డాలర్ను దెబ్బతీయడానికి బ్రిక్స్లో ఉన్నటువంటి అన్ని దేశాలు కలిసి రానున్న బ్రిక్స్ సదస్సులో బ్రిక్స్ కరెన్సీపై కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఈ బ్రిక్స్ కరెన్సీనే మనం R5 కరెన్సీగా చెప్పుకోవచ్చు. ఈ బ్రిక్స్ కరెన్సీ రానున్న రోజుల్లో అంతర్జాతీయ వ్యాపారాల్లో డాలర్తో పోటీపడి R5 currency అధిక మొత్తంలో ఆదరణ పొందనుంది. ఇదిలా ఉండగా మరోవైపు SCO అనగా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ విస్తరణను కూడా తలుచుకుని మరింత దిగులు చెందుతుంది. ఈ విధమైన కారణాలన్నీ మన భారతదేశాన్ని పొగిడేలా అమెరికాను ప్రభావితం చేసింది. ఇకపోతే ఈ పర్యటనలో భాగంగా ఐక్యరాజ్య సమితి సదస్సు కూడా మోడీ గారు హాజరవ్వనున్నారు. అక్కడ మోడీ గారు కొన్ని ముఖ్యమైన సమస్యలపై మాట్లాడనున్నారు. ఆ సమస్యలను అంచనా వేసినట్లయితే ఒకటి, ప్రస్తుతం మన బంగ్లాదేశ్లో హిందువులకు అగెన్స్ట్గా జరుగుతున్నటువంటి నరసంహారంకి సంబంధించి, మరియు అదేవిధంగా పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి ఉగ్రవాదం, రష్యా యుక్రెయిన్ల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం, అదేవిధంగా మిడిల్ ఈస్ట్లోని దేశాల మధ్య ఉన్నటువంటి అస్థిరత గురించి మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ ఇష్యూకి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.